ఓకే, పోరాట వస్తారు కదా, thank you. అయితే తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది విద్యార్థులు చనిపోయారు, కొంతమంది మిగిలిన వాళ్ళం మనం. వాళ్ళు నిజంగా వాళ్ళ త్యాగాలు గొప్పవి, కానీ భోగాలు వేరే అనుభవిస్తారు. సరే, వాళ్ళు త్యాగదనులుగా మిగిలిపోతారు, మనం పోరాట యోధులుగా మిగిలిపోతాము, పోరాట యోధులం మనం. ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు నేడు తెలంగాణ పోరులో నేల రాలిన తారలు. ఒకరా ఇద్దరా విద్యార్థి వీరులు నేడు తెలంగాణ పోరులో నేల రాలిన తారలు. పొద్దు పొడుపులు పొత్తి కడుపులు పోరుల పదునెక్కిపోయిన యుధాలు. ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు నేడు తెలంగాణ పోరులో నేల రాలిన తారలు. జైలు గోడలు చెలిమి చేసినోళ్ళు, జంగులో జెండాలు మోసినోళ్ళు, జైలు గోడలు చెలిమి చేసినోళ్ళు, జంగులో జెండాలు మోసినోళ్ళు, తరగతి గదిలో పెరిగినోళ్ళు, పోరులో నొరవడి నేర్చినోళ్ళు, ఒకరా ఇద్దరా విద్యార్థి వీరులు నేడు తెలంగాణ పోరులో నేల రాలిన తారలు. దండిగానే దండి కట్టినోళ్ళు, దండయాత్రల ముందు నడిచినోళ్ళు, దండిగానే దండు కట్టినోళ్ళు, దండయాత్రల ముందు నడిచినోళ్ళు, దన్నుకైనా వెన్ను చూపనోళ్ళు, వెన్ను పెన్నుతో వెన్నంటి సాగటోళ్ళు, ఒకరా ఇద్దరా విద్యార్థి వీరులు నేడు తెలంగాణ పోరులో నేల రాలిన తారలు. నిప్పులు నీళ్ళల్లో తాగినోళ్ళు, మంటలుంటి కలుముకున్న వాళ్ళు, నిప్పులు నీళ్ళల్లో తాగినోళ్ళు, మంటలుంటి కలుముకున్న వాళ్ళు, నునుపు మీసాల పోరగాళ్ళు, ఏనుగు కుంభాన్ని కొట్టినోళ్ళు, ఒకరా ఇద్దరా విద్యార్థి వీరులు నేడు తెలంగాణ పోరులో నేల రాలిన తారలు. మైదానముల ఆటలాడినోళ్ళు, మందార మంటలై పూసినోళ్ళు, మైదానముల ఆటలాడినోళ్ళు, మందార మంటలై పూసినోళ్ళు, పరీక్ష పత్రాలు రాసినోళ్ళు, ప్రశ్నల కొడవళ్ళు విసిరినోళ్ళు, ఒకరా ఇద్దరా విద్యార్థి వీరులు నేడు తెలంగాణ పోరులో నేల రాలిన తారలు. అయితే ఇప్పుడు వచ్చినటువంటి బీజేపీ మిత్రులకు చాలా శంకరన్న గారికి, అదేవిధంగా మిగతా మిత్రులు బీజేపీ నుంచి వచ్చినటువంటి వారికి కూడా స్వాగతం. ఈ పార్టీలకు అతీతంగా జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రాంకు అందరూ కూడా మద్దతు తెలుపవలసిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఎందరో వీరులు చనిపోయారు. ఈ నేల తల్లి తెలంగాణ తల్లి నెత్తురు మడుగుల్లో తెలంగాణ రాష్ట్రం ఉద్భవించింది. ఎందరో త్యాగ ఫలితంగా ఏర్పడినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ప్రభుత్వం, ఒక పార్టీ 10 సంవత్సరాలు పనిచేస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం కూడా 2.5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు పరిపాలిస్తుంది. కానీ మాకు అన్యాయం జరుగుతున్న ఉద్దేశం కొద్దీ ఈరోజు నిరసన దీక్ష అనుకోండి, నిరాహార దీక్ష అనుకోండి, మా ఆవేదన తెలియజేసే ఒక ప్లాట్ఫారంగా మేము తయారై ఈరోజు ప్రభుత్వానికి విన్నవించుకునే దిశగా మా సీమా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము దీక్షా శిబిరాన్ని, దీక్షా శిబిరం దీక్ష చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మా యొక్క గొంతెమ్మ కోరికలేం కాదు, ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు మా గురించి కూడా ఆలోచించవలసిందిగా, అసలు మేము లేకుంటే తెలంగాణ ఎక్కడిదని చెప్పేసి మీకు సవాల్ చేస్తున్నాను. మేము తెచ్చిన తెలంగాణలో మీరు ప్రభుత్వం ఏర్పరిచారు, మేము తెచ్చిన తెలంగాణలోనే మీరు ప్రభుత్వం నడిపించారు. మా కళ్ళ ముందే తెలంగాణ కోసం పోరాడినటువంటి వాళ్ళకు కూడా మీరు పదవులు ఇచ్చారు. ఇది ఎంతవరకు సమంజసం? మీ గుండెల మీద చేసుకొని చెప్పాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి. మీ పదవులు ఆశించి ఏ రోజు పోరాటం చేయలే. మా జయశంకర్ సార్ అన్నట్టుగా పదవులను అడగలేదు ఏనాడు పెదవి విప్పి, ఓ విప్లవ సూర్యుడా, ఓ విప్లవ సూర్యుడా, కనుమూసిన చంద్రుడా, 10 జిల్లాల ఎద పొక్కరిచిపోతివా, ఉద్యమాల జెండా ఎగరేయమంటివా, వెనుకడుగు వేయకుండా అన్నట్టుగా మీ పదవులు అడగలే. సార్ కూడా జీవితాంతం కూడా తెలంగాణ కోసం పోరాటం చేసి అమరుడయ్యారు. వారు కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ సందర్భంగా నివాళులర్పిస్తున్నాం. వీరులారా వీర వనితల్ల వీరులారా వందనం. తప్పకుండా కొట్టొద్దు. వీరులారా వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం, విద్యార్థి వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం, విద్యార్థి మా త్యాగధనులారా మర్చిపోము మిమ్ము, మా త్యాగధనులారా మర్చిపోము నిన్ను, గుండెలో గుడి కడతాం, ఆ గుండెలో గుడి కడతాం, పోరు దండం పెడతాం, వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం, విద్యార్థి.
కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా, కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత, తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత. ఆంధ్ర దోపిడి చూసి, అరే ఆంధ్ర దోపిడి చూసి అగ్గి పిడుగులైన వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం విద్యార్థి. కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు, కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు, విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు, విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు. ఆ నెత్తుటి మడుగుల్లో, ఆ నెత్తుటి మడుగుల్లో ఎత్తిల్లు పిడికిల్లు వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం విద్యార్థి. చదువుకో కొడుకాని సాగనంపిన తండ్రి, చదువుకో కొడుకాని సాగనంపిన తండ్రి, చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు, చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు, సావు వార్త వింటూ, సావు వార్త వింటూ గుండె పగిలిన తల్లి, వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం విద్యార్థి. ప్రపంచ చరిత్రలో యాడ చూసినా గాని, ప్రపంచ చరిత్రలో యాడ చూసినా గాని నీలాంటి త్యాగాలు యాడగనారావు, నీలాంటి త్యాగాలు యాడగనారావు. పాలమృకల పసిడి, పాలమృకల పసిడి మొక్కలు యాడుందో వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం విద్యార్థి. మల్లె పువ్వులారా మట్టి వాసనలారా, మల్లె పువ్వులారా మట్టి వాసనలారా, మీరన్నా చూసిండ్రా, మీరన్నా చూసిండ్రా బాల కిషోరాల వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం విద్యార్థి. పొద్దు పొడుపుల్లో మీ రూపు చూసుకుంటాం, పొద్దు పొడుపుల్లో మీ రూపు చూసుకుంటాం, పుస్తకాలలో మీ కథలు రాసుకుంటాం, పుస్తకాలలో మీ పేరు రాసుకుంటాం. కన్నీళ్లతో మీ కథలు, కన్నీళ్లతో మీ కథలు కథలుగా చెప్పుకుంటాం. వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం విద్యార్థి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
బీజేపీ నాయకులు వినయన్న గారిని మాట్లాడుతున్నారు. అజయ్ రెడ్డి అన్న గారిని మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న తెలంగాణ ఉద్యమకారులకి, జేఏసీ నాయకులకి అందరికీ పేరు పేరు నమస్కారం. ఇక్కడ మేము భారతీయ జనతా పార్టీ నుంచి వచ్చి మన తెలంగాణ ఉద్యమకారులు ఎంతో మంది అమరులయ్యారు, ఎంతో మంది కష్టపడి ఈరోజు తెలంగాణ సాధించుకున్న మిత్రులందరికీ, జేఏసీ నాయకులందరికీ, తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా మద్దతు తెలపడానికి ఇక్కడ వచ్చాను.